ఎక్కడ చూసినా నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ అంటున్నారు. వన్ సైడే ఉంది.
అంటే బీ ఇక్కడ బీసీ సామాజిక వర్గము, గతంలో కూడా ఎన్నో సేవ కార్యక్రమాలు చేసిన ఆయన, వాళ్ళ నాన్న కానివ్వండి, ఆయన కానివ్వండి. ఇక్కడ ఇంకోటి బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం ఎట్లా ఎట్లా స్పందన?
బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానమే కానీ ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉండడం, ఎస్పెషల్గా నవీన్ యాదవ్ అనే క్యాండిడేట్కు టికెట్ ఇవ్వడం అనేది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఒక పెద్ద గొప్ప నిర్ణయం. ఒకవేళ నవీన్ యాదవ్ కనుక టికెట్ ఇవ్వకుండా వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చి ఉంటే గెలవడం చాలా కష్టం కాదు, గెలవడం అసాధ్యం అవు. ఎందుకు మరి నవీన్ యాదవ్ అంటే నలభై ఏళ్ళ నుంచి వాళ్ళ నాన్న చిన్న శ్రీశైలం యాదవ్ ఇక్కడనే పుట్టి పెరిగి సొంతంగా కష్టపడి వందల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించి ఆ సంపాదించిన దాంట్లో ఎక్కువ శాతం పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, కష్టాలు ఉన్న వాళ్ళకు పంచుతున్నాడు, నిత్యాన్నదానం చేస్తున్నాడు. ఇది చాలా హెల్ప్ అవుతుంది. అట్లా నవీన్ యాదవ్ కూడా తన సొంతంగా కూడా మొన్న వేలాది మందికి సామూహిక శ్రీమంతాలు చేయించడం, వేలాది మందికి అన్నప్రాసన చేయించడం, వీటన్నిటి వల్ల నవీన్ యాదవ్ పేరు ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మంచి పేరు ఉంది. ఆయన ఇండిపెండెంట్గా చేసినా గెలుస్తాడు.
అంటే ఇక్కడ మీరు నవీన్ యాదవ్ గారి తండ్రి పేరు తీసిండు కాబట్టి కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి.
చెప్పండి.
ఇక్కడ బీఆర్ఎస్ లేడీ, ఇక్కడ రౌడీ అని ఇది బాగా ప్రచారం జరుగుతుంది. ఏం చెప్తారు మరి దీని గురించి?
అదే నేను చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు ఇదే కేసీఆర్కు తెలంగాణ ఉద్యమంలో పైసలు లేకపోతే ప్రచార రథం కొనిచ్చింది చిన్న శ్రీశైలం యాదవ్. నేను అంటున్న ఏంటంటే ప్రచార రథం కొనిచ్చినప్పుడు మరి ఈయన రౌడీ అయితే ఆయన దగ్గర ప్రచార రథం ఎందుకు తీసుకున్నారు, ఆయన ఇంటికి ఎందుకు వచ్చిర్రు? ఇదే హరీష్ రావు అనేక సార్లు వచ్చి యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు కూడా అడకపోయిన రోజులు ఉన్నాయి. మరి రౌడీ అయితే ఆయన దగ్గర డబ్బులు ఎందుకు అడకపోయారు? మరి ఆయన రౌడీ అయితే మీరు కూడా రౌడీలే కదా. మళ్ళీ కవిత లగ్గానికి పెళ్లి డబ్బులు లేకపోతే కేసీఆర్ దగ్గర చిన్న శ్రీశైలం యాదవ్ ఆ లగ్గానికి హెల్ప్ చేసిండు, కవిత లగ్గానికి. మరి డబ్బులు తీసుకున్నప్పుడు కవిత లగ్గం ఇచ్చి ఇచ్చినప్పుడేమో హీరో అయ్యిండు, ఇప్పుడేమో రౌడీ అంటారా? ఇది కరెక్టా? తెలంగాణ ప్రజలు, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలారా మీరు ఆలోచించండి. కేసీఆర్ కూడా సాయం చేసిన గొప్ప వ్యక్తి, కేసీఆర్ కూడా కార్పొరేటర్గా టికెట్ ఇచ్చిండు చిన్న చిన్న శ్రీశైలం యాదవ్ నాకు. మరి అప్పుడు వాళ్ళ పార్టీ నుంచి నిలబడేటప్పుడేమో హీరో, ఇప్పుడు రౌడీ అయ్యిండా? కాబట్టి ఈ సోషల్ మీడియా వాళ్ళు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నవీన్ యాదవ్ అన్న వాళ్ళకు సోషల్ మీడియా తక్కువ ఉంది. కేసీఆర్ అనేటోళ్ళు, కేటీఆర్ ఎస్పెషల్గా వందల ఛానళ్ళను పెట్టుకొని వాళ్ళ మీద నెగిటివ్ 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 పెట్టిస్తున్నాడు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న యువకులు, వీడియోలు వింటున్న వాళ్ళు మీరందరూ కూడా ఒక సోషల్ మీడియా వారియర్గా, సైన్యాన్గా బయలుదేరాలని కోరుకుంటున్నారు.
అంటే నవీన్ యాదవ్ గారు బీసీ సామాజిక వర్గం, మీరు ఒక బీసీ బిడ్డగా చెప్పండి. బీసీ సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు కానివ్వండి, ఇంకా అట్టడుగు వర్గాలకు చెందిన చాలామంది కూడా మద్దతుగా నిలుస్తున్నారు, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కానీ, మరి ఏం చెప్తారు ఎట్లా?
ఇంకేం మీరే చెప్తారు కదా, ఇప్పుడు ఇది దొరలకు బీసీలకు మధ్య జరుగుతున్న యుద్ధం, నవీన్ యాదవ్కు కేటీఆర్కు మధ్యలో జరుగుతున్న యుద్ధం. కాబట్టి బీసీలందరూ, ఎస్సీలందరూ, ముస్లింలందరూ, క్రిస్టియన్లందరూ, ఎస్టీలందరూ కూడా నవీన్ యాదవ్ చాలా మంచోడు, మాకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు. మాకు ఈ ఇంటికి రమ్మంటే ఇంటికి వస్తాడు. ఎవరన్నా చనిపోయినప్పుడు డబ్బులు లేవంటే డబ్బులు ఇస్తాడు అంత్యక్రియలకు. ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకుంటే పెళ్ళిళ్ళకు డబ్బులు ఇస్తాడు. ఎవరైనా కడుపుతుంటే వాళ్ళకి శ్రీమంతాలు చేస్తాడు. ఇంతకంటే మంచోడు ఎవడు దొరుకుతాడు అంటున్నారు.
అన్న, నాలుగు రోజుల కిందట బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకున్నది. అందుట్లో అక్కడ ఉన్న కార్యకర్తలను చూసి మాగంటి గోపీనాథ్ భార్య కొంత ఆవేదన చెంది కన్నీళ్లు పెట్టుకున్నది. అవి డ్రామాలు అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది మంత్రులు కొంతమంది మాట్లాడుతున్నారు. మరి ఆ విషయాన్ని ఎట్లా చూస్తారు?
నేను వాళ్ళ మంత్రులు మాట్లాడింది నేను చెప్పలేను, కానీ ఆమె ఏడిచింది నిజమే కావచ్చు. కానీ హరీష్ రావు అనేది దొంగ ఏడుపు, కేటీఆర్ది దొంగ ఏడుపు. అలా భర్త చనిపోయింది కాబట్టి ఆమె ఏడవచ్చు, కానీ హరీష్ రావు కేటీఆర్ ఏడుతురు దొంగ ఏడుపులు అంటున్నా ఎందుకను? గద్దరన్న చచ్చిపోయినప్పుడు ఏడవలే, సునీల్ నాయకు కాకతీయ యూనివర్సిటీలో పురుగుల మంద చచ్చిపోయినప్పుడు ఏడవలే, గ్రూప్ వన్ పేపర్లు వీళ్ళు అమ్ముకుంటే ప్రవళిక చచ్చిపోయినప్పుడు ఏడవలే. అనేక మంది తెలంగాణ ఉద్యమకారులు కూడా చనిపోని ఎప్పుడు ఏడిచి ఏడవనోడు అసలు గోపినాథ్ గారు ఎప్పుడు తెలంగాణ ఉద్యమం చేయలే. ఆయన చనిపోతే వీళ్ళు ఎందుకు ఏడుస్తారు అంటే కేటీఆర్ది హరీష్ రావుది డ్రామా అంటున్నా నేనైతే.
అంటే మాగంటి గోపీనాథ్ గారు టీడీపీ నుంచి తర్వాత బీఆర్ఎస్కి మూడు పర్యాలు దాదాపు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిండు. ఏమైనా అభివృద్ధి విషయంలో ఏమైనా జరిగింది అనుకోవచ్చా? ఒకవేళ మీరు అన్నట్టు ఇప్పుడు నవీన్ యాదవ్ గారు గెలిస్తే ఎలా ఉండబోతుంది? ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా దాదాపు ఇరవై రెండు నెలలు గడుస్తుంది. ఆరు గ్యారంటీల విషయంలో అక్కడక్కడ విఫలం అనుకోవచ్చా, సఫలం అనుకోవచ్చా?
నేను అవన్నీ చెప్పాను. కానీ నవీన్ యాదవ్ ఫ్యామిలీ ఇండిపెండెంట్గా గెలిచేటువంటి, ఇండిపెండెంట్గా చేసినా గెలిపించుకునే ఫ్యామిలీ గతంలో చేసి వీళ్ళకు రుణపడి ఉన్నాం మనందరం.
గతంలో కూడా పోటీ చేసి
ఇక్కడ అనేక మంది లక్షల మంది యూసఫ్ గూడ చెక్ పోస్ట్ కూడా అన్నం తినిపోయిన వాళ్ళు ఉన్నారు. కష్టం వస్తే ఇరవై నాలుగు గంటలు ఇది అందుబాటులో ఉండే జనతా గ్యారేజ్ లాంటిది. కాబట్టి వాళ్ళ ముఖాలు చూసి అయినా గెలిపియాలి. చిన్న శ్రీశైలం యాదవ్ అన్న నలభై ఏళ్ళ సేవ, నవీన్ యాదవ్ అన్న ఇరవై ఏళ్ళ సేవ. ఎనీ టైం ఒక వేలాది మందికి కోచింగ్ ఇప్పించారండి. వాళ్ళు ఒక ప్రభుత్వం చేయాల్సిన పని కంటే వీళ్ళు ఎక్కువ చేసిర్రు. వీళ్ళని చూసేస్తే అధికారంలో లేకపోతే ఇంత చేసిర్రు కాబట్టి అధికారంలో ఉంటే ఇంకా చేస్తారు. వాళ్ళకేం అవినీతి చేయాలని లేదు, కోట్లు ఎన్కేసుకోవాలని లేదు, వాళ్ళ భూములు అమ్మే డబ్బులు పంచుతున్నారు. ఇట్లాంటి వాళ్ళని గెలిపించుకుంటే వాళ్ళకే మంచిది అంటున్నా. ఇరవై నాలుగు గంటలు అన్నం పెట్టేటోడు తెలంగాణలో కోటి కుటుంబాలు ఉంటాయి, ఏ కుటుంబం పెడతా చెప్పు? ఇవాళ ఎవరి కష్టం వచ్చినా యూసఫ్ కూడా చెక్ పోస్ట్ కాడికి పోండి, చిన్న శ్రీశైలం యాదవ్ అని ఉంటాడు, వాళ్ళ కుటుంబం ఉంటుంది. మీకు చెప్తే కోచింగ్ కావాలంటే ఒక పదివేలు, లేకపోతే అన్నం లేదంటే అన్నం తినిపో, ఎవడన్నా ఇబ్బంది పెడుతుండంటే ఫోన్ చేస్తారు, మా ల్యాండ్ ఎవడన్నా కబ్జా చేసుకుంటుండని పేదోళ్ళు వస్తే వాళ్ళకు నువ్వు వాళ్ళ నుంచి కాపాడుతారు. అంటే అన్ని రకాల సేవలు ఇచ్చట చేయబడును. కాబట్టి ఇట్లాంటి కుటుంబం కోసమన్నా వాళ్ళు ఆల్రెడీ నలభై ఏళ్ళు సేవ చేసారు కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. ఇన్నేళ్ళు కేటీఆర్ కుట్ర చేసిండు. రెండు వేల పద్దెనిమిదిలో ఎంఐఎం నుంచి టికెట్ రాకుండా, మొన్న రెండు వేల ఇరవై మూడులో టికెట్ రాకుండా అడుగడుగునా నవీన్ యాదవ్ను తొక్కాలని చూస్తుండు. కాబట్టి ఈ దొరకు బుద్ధి చెప్పాలని కేటీఆర్కు బుద్ధి చెప్పాలని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో ఉన్న యువకులు కూడా నవీన్ యాదవ్ నాకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నారు.
ఈ నియోజకవర్గంలో మైనార్టీలు కూడా కీలకం కాబోతున్నారు. మరి మైనార్టీలు ఎటు ఎటువైపు ఉండే అవకాశం ఉంది?
మైనారిటీలైనా, ముస్లింలైనా, క్రిస్టియన్లైనా, హిందువులైనా, బీసీలైనా నవీన్ యాదవ్ కుటుంబానికి అటాచ్మెంట్ ఉంది. ఆయన వేలాది మందికి శ్రీమంతం చేసిన దాంట్లో అందులో మైనారిటీలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. వాళ్ళు కులం చూసి, మతం చూసి, ప్రాంతం చూసి సేవ చేసేటోళ్ళు గారు. వాళ్ళు ఒరిస్సా అంటే ఒరిస్సాకి వెళ్ళి వచ్చిన వాళ్ళకు కూడా శ్రీమంతం చేశారట. ఒరిస్సా ఎక్కడా? ఇక్కడనా కాదు. మహబూబ్నగర్ ఉన్నారు, పాలమూరు ఉన్నారు, నల్గొండలు ఉన్నారు, ఇక్కడ సెటిలర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కుల మతాలకు, ప్రాంతాలకు, అసలు అందరికీ అన్ని కులాలకు కూడా సాయం చేసిన వ్యక్తులు కాబట్టి వాళ్ళ ముఖం చూసే లక్షల ఓట్లు వస్తాయి. ఈసారి బంపర్ మెజారిటీతో గెలవబోతుండు. మీరు అందరు కూడా సపోర్ట్ చేయాలి.
చివరి చివరిగా స్థానిక ఎన్నికల ముందు ఈ ఉప ఎన్నిక గెలుపు అనేది రెండు పార్టీలకు సవాలుగా ఉండబోతుందా? ఎందుకంటే ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈ సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ది. మళ్ళీ ఈ గెలుపు ఎలా ఉండబోతుంది?
నేను అదేంటంటే దీన్ని డిఫరెంట్గా చూడాల్సిన ఎలక్షను. నవీన్ యాదవ్ మీద ప్రేమతోని, చిన్న శ్రీశైలం యాదవ్ మీద ప్రేమతోని ఇక్కడ ఉండే లోకల్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి అన్యాయం జరిగింది. వాళ్ళ ఇంట్లో నుంచి ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాలేదు, ఎంపీ కాలేదు. మాగంటి గోపినాథ్ వాళ్ళని కూడా మూడు సార్లు గెలిపించినాం. ఈ ఒక్కసారి నవీన్ యాదవ్ని గెలిపిస్తాం, చిన్న శ్రీశైలం యాదవ్ గిఫ్ట్గా ఇస్తామని లోకల్ వాళ్ళు అంటారు. వాళ్ళకి న్యాయం చేసినప్పుడు వీళ్ళకు కూడా న్యాయం చేస్తామని ఇక్కడ ప్రజలే చెప్తున్నారు. ఆ రకంగా ఉంటుందని కోరుకుంటున్నాను.